నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. Arogyamasthu YouTube channel ద్వారా నేడు మీ ముందుకు తీసుకొచ్చింది నీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులతో చాలామంది బాధపడుతున్నారు. మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోవడం మరియు నీ పెయిన్స్ కానీ ఇలాంటి దానికి మోకాళ్ళ గుజ్జు పెరగడానికి అద్భుతమైన ఔషధం మీ ముందుకు తీసుకొచ్చాను. దీనికి కావాల్సినది నీ మోకాల్లో లిగ్మెంట్స్ మనకు అరిగిపోయిన దానికి కావాల్సింది ఏంటంటే ఇవి 100 గ్రాములు తుమ్మబంక, 100 గ్రాములు తాటి కలకండ. తాటి కలకండ ఎందుకు చెప్పానంటే షుగర్ లేని వాళ్ళు పటిక బెల్లం వేసుకోవచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు తాటి కలకండ వేసుకోండి. తాటి కలకండ అంటే ఇలా ఉంటుంది. తుమ్మబంక 100 గ్రాములు, తాటి కలకండ 100 గ్రాములు. దీనిలో ఈ రెండు కలిపితే ఎంత అయింది మనకు? 200 గ్రామ్స్ అయింది. దీంట్లో 20 గ్రామ్స్ జీలకర్ర పొడి, జీరా పౌడర్ 20 గ్రామ్స్ దూరగా వేయించి మిక్సీ పట్టించి పొడి చేసి పెట్టుకొని దీంట్లో యాడ్ చేసుకోండి. తుమ్మబంక బబుల్కా గూంద్ అంటారు దీని హిందీలో. ఎవరన్నా వేరే స్టేట్స్లో ఉంటే కనుక బబుల్కా గూంద్ అని ఆయుర్వేదికంగా ఇది తాటి కలకండ అనమాట. తాడి మిశ్రి, తాడి మిశ్రి అని చెప్పి హిందీలో అడగండి. నార్మల్ షుగర్ లేని వాళ్ళు అయితే పటికి బెల్లం కలకండ ఉన్నది కదా, అది వాడుకోవచ్చు. మనం నవ్వుపోతే మిశ్రి అంటాం కదా, అది వాడుకోవచ్చు. ఇవి రెండు కూడా మిక్స్ చేసి పొడి చేసేసుకోండి. ఇవి గట్టిగా ఉంటే దీని కొద్దిగా నెయ్యి వేసి వేయించేస్తే మనకు పేలాల్లాగా విచ్చుకుంటాయి, అప్పుడు మెత్తగా బాగా పొడి అవుతుంది. ఈ మూడు చేసుకోవాలా. పటికి బెల్లము 100 గ్రాములు, తాటికలక లేదా తాటి కలకండ ప్లస్ తుమ్మబంక, దీనికి 20 గ్రామ్స్ జీలకర్ర పొడి కలిపి రోజు morning and evening before food ఒక చెంచా. ఇది గ్లాస్లో వేసారంటే అడుగు ఉండిపోతుంది. దానికి ఏమిటంటే స్పీడ్గా ఇలా తిప్పి నోట్లో వేసేసుకొని గోరువెచ్చని నీళ్లు తాగండి. ఇలా 3 to 4 months మీరు కంటిన్యూ వాడితే మోకాళ్ళ గుజ్జు అరిగిందంతా పెరుగుతుంది. మీకు ఎక్కడైనా వెన్నుపూసలో తగ్గిందన్నారు, ఇది మన సర్వైకల్లో తగ్గిందని చెప్పినప్పుడు ఇది వాడంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇది morning and evening before food 1 tablespoon తీసుకొని గోరువెచ్చని నీళ్ళు అలా డైరెక్ట్ వేసుకొని కూడా నీళ్ళు తాగేయచ్చు. కాబట్టి గోరువెచ్చని నీళ్ళలో కలిపితే బాగా స్పీడ్గా కలిపేసుకొని ఇలా తాగేసేయండి. ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, వాత నొప్పులు ఉన్న వాళ్ళు తినకూడదు. మినప్పప్పు తినకూడదు, మినపప్పుతో చేసిన ఇడ్లీ వడ దోశ తినకూడదు, పెరుగు తినకూడదు, పెరుగు బదులు మజ్జిగ వాడుకోవచ్చు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్. ఈ 4 వస్తువులు కూడా అవాయిడ్ చేయాలి. కొందరికి బంగాళదుంపలు, ఆలుగడ్డ తిన్నా కానీ పొటాటో తింటే కూడా వాతం పెరుగుతుంది. అది ఎవరికైనా తింటే కానీ పెరిగితే వాళ్ళు తినకండి. అలాగే చింతపండు తింటే కూడా కొందరికి నొప్పులు అవుతాయి, దాన్ని చూసుకోవాలి. మీకు ఇది చూసుకొని వాడిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నేను ఇంకా వేరే ఒక వీడియోలో కూడా ఆకుప్రెషర్ పాయింట్స్ చూపించాను, మధ్యవేలు, ఉంగరవేలు, అది కూడా చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.